ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి బంకలాగైతే అదృష్టం పట్టుకోబోతుంది. ఈ పదిహేనవ తేదీ అయితే సూర్య భగవానుడు మిథున రాశిలోకి ప్ర ప్రవేశిస్తున్నాడు. సో అదే సమయంలో బృహస్పతి కూడా వెళ్తుంది. అందుకనే వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. వాటిలో కన్యా రాశి వాళ్ళకైతే గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ ఈ సమయంలో చాలా సులువుగా పూర్తవుతాయి. డబ్బులు కూడా భారీ మొత్తంలో సంపాదిస్తారు. సంపాదించిన సొమ్మును ఇతర వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. వాటిపై మంచి రాబడి వస్తుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్యా రాశి వాళ్ళకైతే ఇప్పుడు బంక పట్టుకున్నట్లయితే అదృష్టం పట్టుకుంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. పెద్దల ఆరోగ్యం విషయంలో ఆందోళన అవసరం లేదు, అంతా బాగుంటుంది. పెద్దల నుంచి అలాగే భార్య లేదా భర్త వైపు నుంచి ఆస్తులు వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల మానసికంగా చాలా ప్రశాంతంగా మీరు జీవిస్తారు. కుంభరాశి వాళ్ళకు కూడా ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సో బృహస్పతి సంచారం కారణంగా వీళ్ళకు కూడా అదృష్టం అనేది పట్టుకోబోతోంది. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా గురు ఆదిత్య రాజయోగం కారణంగా విశేషమైన ప్రయోజనాలు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటు పదోన్నతి కూడా లభిస్తుంది. ఇతర ఉద్యోగ అవకాశాలు కూడా వీళ్ళకు తలుపు తడతాయి. వీరికి పనితీరుతో మంచి పేరు లభిస్తుంది. వ్యాపారస్తులకు కూడా బాగా కలిసొస్తుంది. వృషభ రాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీళ్ళకు కూడా అదృష్టం అయితే బంక పట్టుకున్నట్టు పట్టుకుంటుంది. ఇక మీనరాశి వాళ్ళకు కూడా శుభవార్తలు వింటారు. ఏ పని తలపెట్టినా అదృష్టం కలిసొస్తుంది. వ్యాపారాలు చేసేవారికి మంచి లాభార్జన ఉంటుంది. అన్ని వ్యాపారాలు లాభసాటిగా మారతాయి. కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. సమాజంలో మంచి పేరు లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి ఈ రాశి వాళ్ళు పూర్తిగా బయటపడతారు. మీనరాశి వాళ్ళకు కూడా అదృష్టం అయితే బంక పట్టుకున్నట్లు పట్టుకుంటున్నదే చెప్పాలి. సో ఎందుకు అంటే వీళ్ళకు కూడా బృహస్పతి దేవుడైతే మంచిగా వీళ్ళ రాశిలోకి సంచారం చేయడం వలన అయితే మీన రాశి వాళ్ళకు కూడా అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అనుకున్నవే జరుగుతాయి. ఇక సింహరాశి వాళ్ళకు కూడా అద్భుతమైన పురోగతి లభిస్తుంది. సంపాదన భారీగా పెరుగుతుంది. అదృష్టం కలిసి వచ్చినప్పుడు అన్ని పనులు పూర్తవుతాయి. కొత్తగా ఇంటిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. సింహరాశి వాళ్ళకు కూడా అదృష్టం బంక పట్టుకున్నట్టు పట్టుకుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన రాశులకైతే అదృష్టం అయితే బాగా తలుపు తడుతుంది. మరి మీ రాశి ఏంటనేది